Welcome to SVN news.
గాజువాక నియోజకవర్గం ఉమ్మడి కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు నామినేషన్ ప్రక్రియ సందర్భంగా కార్యకర్తలతో సమావేశం నిర్వహించి పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, టీడీపీ, జనసేన నేతలు కార్యకర్తలుగా పాల్గొన్నారు. అలాగే రేపటి నామినేషన్ ప్రక్రియని విజయవంతం చేయాలని కార్యకర్తలను కోరారు.
పెట్టింది పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు రెండు సందర్భాల్లో అక్కడ రావడం జరిగింది, లోకేష్ బాబు రావడం జరిగింది. మేము అందుకే అంటున్నాం, ఈరోజు చిత్తశుద్ధితో స్టీల్ ప్లాంట్ వైపు మన కేంద్ర ప్రభుత్వం ప్రపోజల్ ఎప్పటి నుంచో ఉంది. అక్కడున్న గవర్నమెంట్స్ ఎప్పటికప్పుడు తెస్తే, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ప్రపోజల్ తీసుకొచ్చింది. మీరు కావాలి స్టేట్ చరిత్ర తీయండి. ప్రపోజల్ అనేది ఎప్పుడో 1989-91లో ఉంది ప్రైవేటైజేషన్ పాలసీ. కాకపోతే కొంతమంది నాయకులు ఏం చేశారంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని నిందించలేక, రాష్ట్ర ప్రభుత్వం మీద పోరాటాలు చేయలేక దృష్టి అంతా కూడా అటుమలిచారు. కేంద్రం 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 అనుకుని. మరి 89లో ఎందుకు మరి చంద్రబాబు నాయుడు గారు తిరగబడ్డారు? అదే ఈరోజు తిరగబడగలరా? అలాగే ఇంకా దారుణం ఏంటంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటిది మరి విజయనగరంలో ఉన్నటువంటి శాండ్ మైన్స్, ఈరోజు sand mines, manganese sand mines కూడా ఇవి రెన్యువల్ చేయకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం అడ్డుకుంది. ఈరోజు వైసీపీ నాయకులు ఆ శాండ్ అమ్ముకుంటున్నారు. ఎందుకు కేంద్ర ప్రభుత్వం ఎందుకు స్టీల్ ప్లాంట్ కి మీరు మైన్స్ రెన్యూ చేయలేదు చెప్పండి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నాయకులు అందరూ అంటున్నారు, ఇప్పుడు మన మీద పోటీ చేసినట్టు అమర్ గారు అంటున్నారు, మేము స్టీల్ ప్లాంట్ మేమే పరిరక్షించగలమని. మీరు పరిరక్షించే వాళ్ళైతే ఎందుకు మా శాండ్ మైన్స్ మీ చేతిలో ఉండలేదు? ఎందుకు మీరు అదాని పోర్టు స్టేట్ గవర్నమెంట్ వాటా అమ్మారు? ఎందుకు మీరు ఒకరోజు కూడా టెంట్ దగ్గరికి వెళ్ళలేదు? ఈ రోజు వరకు కూడా మీరు వెళ్ళలేదు కదా టెంట్ దగ్గరికి. ఏ రోజైనా మీరు మా ముఖ్యమంత్రి మీద ఒత్తిడి తెచ్చారా? ఏ రోజైనా సరే స్టీల్ ప్లాంట్ కోసం మీరేమైనా రాజీనామా చేశారా? మీరు చెప్పండి. మీరు ఏ ఏ ఏ ముఖం వేసుకుని అడుగుతున్నారు? కొంతమంది ఏంటంటే కొంతమంది డబ్బులు ఇచ్చి ప్లాంట్లో కొంతమందితో వాయిస్ తీసుకొస్తున్నారు. కనుక ఈ ఆలోచనలు ఎప్పుడు పెట్టుకోవద్దు. ఎప్పుడు కూడా ప్రైవేట్ ఇన్వెస్టర్ ఎవరైనా స్టీల్ ప్లాంట్ కొనాలి అని వచ్చేవాడు ఎవరైనా ఉంటే వాళ్ళు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఒక కన్సర్న్ తీసుకోవాలి. ఎందుకంటే R&R rehabilitation state government చేతిలో ఉంది. నిర్వాసితులకి సమాధానం చెప్పాల్సిన స్టేట్ గవర్నమెంట్ ఉంది. ఆ రోజు స్టేట్ గవర్నమెంట్ మాట వినే కదా ప్లాంట్ ఇచ్చారు. నాకు are card ఎవరు మెయింటైన్ చేస్తున్నారు? Are card maintain చేస్తుంది స్టేట్ గవర్నమెంట్ మెయింటైన్ చేస్తుంది. ప్లాంట్ డబ్బులు ఇచ్చినప్పటికీ కూడా మెయింటెనెన్స్ మాత్రం స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ మరి జిల్లా అధికారి కదా, రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన అధికారి కదా. కనుక సోదరులారా, ఇవన్నీ కూడా మన మీద అపోహ సృష్టించడానికి కార్మికులందరికీ తెలుసు. ఈ 5 సంవత్సరాలు ఎవరు ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టారు, ఎవరు చిత్తశుద్ధితో పాటుపడ్డారు అన్నది వాళ్ళందరికీ నమ్మకం కనుక వాళ్ళు ఏం మాట్లాడుకున్నా మాట్లాడుకోలేను. కానీ ఖచ్చితంగా రేపు మనం ప్రధానమైన దేని స్టీల్ ప్లాంట్ పరిరక్షించిన సంగతి మీరు అందరికీ చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న జనసేన, బీజేపీ, టీడీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనందరికీ ఇప్పుడే మన అభ్యర్థి గారు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు తెలియజేశారు. మరొక 20 రోజుల పాటు మనం కష్టపడితే ఖచ్చితంగా రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుంది. మన జిల్లాలో ఎంపీ అభ్యర్థి శ్రీభరత్ గారు అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారు. అదేవిధంగా మన గాజువాకలో ఇప్పుడే పెద్దలు కోనరామారావు గారు చెప్పినట్లుగా ఖచ్చితంగా 75,000 పైగా మెజార్టీతో మనం గెలవబోతున్నాం. విజయం తథ్యం. మనం మెజార్టీ కోసమే కష్టపడాలి.
పవన్ కళ్యాణ్ గారి యొక్క వారి త్యాగాలకి, మనందరి త్యాగాలకి ఒక నిదర్శనం అనేది ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు గమనంలో తెచ్చుకొని మిత్రపక్షాల అభ్యర్థులైనటువంటి మన ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులందరినీ కూడా అఖండ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నేనైతే చెప్పేది ఏంటంటే, ఇప్పుడు బండి ప్లాట్ఫామ్ మీద ఉంటుండగా మనం బండి ఎక్కాలని వెళ్తే బండి ఎక్కగలం. బండి వెళ్ళిపోయిన తర్వాత కానీ ప్లాట్ఫామ్ మీదకి వెళ్తే ఆటోమేటిక్గా మరలా 5 సంవత్సరాలు పోయిన తర్వాత మరలా బండి వస్తుంది, ఆ రోజు బండి ఎక్కాల్సి వస్తుంది. మనం నిద్రపోతే ఈలోగా ప్లాట్ఫామ్ నుంచి బండి వెళ్ళిపోతుంది. అందువల్ల దయచేసి 30 రోజుల పైన కష్టపడ్డాం. మిగతా ఈ 20 రోజులు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఇది నా బాధ్యత, నేనే అభ్యర్థిని అన్నటువంటి పద్ధతిలో మనం పనిచేస్తే ఖచ్చితంగా భారీ మెజార్టీతో మనం విజయం సాధిస్తాం. ఏది ఏమైనా కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మార్చాలి. అలాగే ఈవేళ నాకంటే ముందు వక్తలు మాట్లాడుతూ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడారు. ఈవేళ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడే హక్కు వైసీపీ పార్టీకి కానీ వైసీపీ ప్రభుత్వానికి కానీ లేదు అని చెప్పి ఈ సందర్భంగా నేను ఘంటాపథంగా చెప్పగలను. ఎందు గురించి అంటే ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం తలంచుకుంటే ఎప్పుడో ప్రైవేటైజేషన్ ఆగిపోయి ఉండేది. ఉదాహరణకు చెప్పుకోవాలనుకుంటే తమిళనాడులో ఉన్నటువంటి సేలం స్టీల్ ప్లాంట్ గురించి అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం పోరాడింది కాబట్టి అక్కడ ప్రైవేటైజేషన్ని నిలుపుదల చేశారు. అలాగే ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి కెవర్నా స్టీల్ ప్లాంట్ గురించి అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం పోరాటం చేయటం వల్ల అక్కడ ఉపసంహరించుకున్నారు. అంతేకాదు, ప్రధానమంత్రి గారు విశాఖపట్నం వచ్చి విశాఖపట్నం నుంచి హైదరాబాద్ వెళ్ళి సింగరేణి కాలరీస్ నేను ప్రైవేటైజేషన్ చేయటం లేదు అని చెప్పేసి అక్కడ ప్రకటనిచ్చారు. ఆ దమ్ము అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఇక్కడ ఆ దమ్ము లేదు, సేవ లేదు. సేవ లేక చచ్చి ఊరుకున్నారు కాబట్టి ఇక్కడ ప్రైవేటైజేషన్ జరగలేదు. ప్రైవేటైజేషన్ నిలుపుదల చేస్తున్నామని చెప్పేసి వాళ్ళు ఏంటంటే చెప్పలేదు. ఇక్కడ వాళ్ళకి చిత్తశుద్ధి లేదు. ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ చెయ్యకూడదు అన్నటువంటి చిత్తశుద్ధి వాళ్ళకు ఉండుంటే ఇందాక మన అభ్యర్థి శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా 10.4% షేర్స్ ఏవైతే ఉన్నాయో గంగవరం పోర్టులో అవి విక్రయించి ఉండేవారు కాదు. అది విక్రయించడం వల్ల ఈవేళ ఏంటంటే అదనపు భారం స్టీల్ ప్లాంట్ మీద ట్రాన్స్పోర్ట్ రూపేణ అదనపు భారం పడ్డది. ఆ అదనపు భారం పడడం వల్ల ఈవేళ ఏంటంటే స్టీల్ ప్లాంట్ ఇంకా నష్టాలు పెరగడానికి అవకాశం ఉంది. అంతేకాదు, ఇది ప్రైవేటైజేషన్ అయిపోవడం వల్ల ఏవైతే బెర్తలు ఉన్నాయో వస్తున్నటువంటి ముడి సరుకుల్ని అన్లోడ్ చేయడానికి వీలు లేకుండా బెర్తలు కేటాయించట్లేదు. కేటాయించకుండా కావాలని పొమ్మన లేక పొగబెట్టే టైపులో స్టీల్ ప్లాంట్ ఏంటంటే నష్టాల బారిని పడేటట్టు చేసి ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వాలన్నటువంటిది ఈ రాష్ట్ర ప్రభుత్వం తాలూకా, ఈ జగన్మోహన్ రెడ్డి తాలూకా కుట్ర.
అందరికీ నమస్కారం అండి. 24వ తేదీ బుధవారం మన గాజువాక ఉమ్మడి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు గారి నామినేషన్ ప్రక్రియ ఉంది. దాంట్లో మా భారతీయ జనతా పార్టీ తరపు నుంచి నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొంటున్నాం. ఆ యొక్క సమావేశం జరిగింది. ఇప్పుడు ఉమ్మడి బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులు, కార్యకర్తల సమావేశం జరిగింది. అందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు. మరి నామినేషన్ ఒక పండగ వాతావరణంలో అందరూ కూడా పాల్గొనాలని సందర్భంగా అందరికీ కూడా ఆహ్వానం పలుకుతున్నాం.